బల్దియా బ్రాండ్ అంబాసిడర్లు మెప్మా సిబ్బంది అని హనుమకొండ అదనపు కలెక్టర్ రాధిక గుప్తా పేర్కొన్నారు. గ్రేటర్ వరంగల్ ప్రధాన కార్యాలయం సమావేశ మందిరంలో స్వీప్ 2024 కార్యక్రమంలో భాగంగా మెహందీ పోటీలు నిర్వహించి 93 మహిళలకు ప్రశంసా పత్రాల ప్రదానం చేశారు. కార్యక్రమంలో వరంగల్ జిల్లా స్వీప్ నోడల్ అధికారి భాగ్యలక్ష్మి, కమిషనర్ అన్సూత్ రషీద్, బల్దియా కార్యదర్శి విజయలక్ష్మి, సిడిపిఓ పద్మజ, సిపిఆర్ఓ రాజేష్ కుమార్ గౌడ్, టీఎంసీ రమేష్, సిఓలు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా హనుమకొండ అదనపు కలెక్టర్ రాధికా గుప్తా మాట్లాడుతూ బల్దియా బ్రాండ్ల అంబాసిడర్లు మెప్మా సిబ్బంది అని అన్నారు.
గారికి ఏపీఆర్ఓ ప్రారంభం కాకముందు నుంచే మనము ఈ స్వీప్ అనే కార్యక్రమం చేపడుతున్నాము. దీని ఉద్దేశం ఏంది? ఇదివరకు
ఏంటో నిరూపించుకునే అవకాశం వాళ్ళు మన మీద నమ్మినప్పుడు మనకు అంత మించి కూడా నమ్మకంతో అందరం కూడా పనిచేయాలని.
హక్కు, ఓటు హక్కు, ఓటు హక్కు. ప్రాంతం, కులం, వర్గం, భాష లేదా పౌరులమైన మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని
ఏంటో నిరూపించుకునే అవకాశం వాళ్ళు మన మీద నమ్మినప్పుడు మనకు అంత మించి కూడా నమ్మకంతో అందరం కూడా పనిచేయాలని కోరుకుంటూ ఈ మంచి మెసేజ్ ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మేడం.
ఆయేషా.
మీ అందరికీ రీసోర్స్ పర్సన్ లాగా చెప్తున్నాము, కానీ you are not only resource person, మీరందరూ బ్రాండ్ అంబాసిడర్ లాగానే ఉండాలి. మీరు you are the reflection of the city. మీరు ఆ విధంగా పని చేస్తే సిటీ ఆ విధంగా రిఫ్లెక్ట్ అవుతుంది, అంతే. సో మీరు ప్రతిరోజు, నాకు తెలిసినవి విషయం ఏంటంటే, మీరు ప్రతిరోజు వెళ్ళి ఆర్డబ్ల్యూఏ మన రెసిడెన్షియల్ సొసైటీ కావచ్చు, మన చుట్టుపక్కల కావచ్చు, అక్కడ అన్ని చోట్ల వెళ్ళి మీరు ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమం చేస్తున్నారు. నాకు ఫొటోస్ కూడా ప్రతిరోజు వస్తూ ఉంటాయి, హనంకొండ కావచ్చు, వరంగల్ ఏరియా కావచ్చు, అంతే కదా. సో ఈరోజు ఇది ప్రోగ్రామ్ మీ అందరి కోసం, మీకే మెహందీ పెట్టి మీకే ఒక హ్యాపీనెస్ లాగా ఇవ్వాల్సినవి ఆలోచన తోటి చేశారు. So my thanks to SVEEP nodal officer Warangal for taking this up. Second, ఇప్పుడు మీ అందరితోటి నా రిక్వెస్ట్ ఏంటంటే, మీరు ఆల్రెడీ ఇటువంటి ప్రోగ్రామ్ చేస్తున్నారు, ఇంకా 10 రోజులు చేస్తారు. ఎక్కడైనా మీరు వెళ్తే ఏదో ఒక ప్రోగ్రామ్తో సహా, ర్యాలీతో సహా గేమ్ కూడా పెట్టండి. మీరు గేమ్ పెడితే అందరూ ఇంటరాక్ట్ అవుతారు, అంతే కదా. ఒక చిన్న పిల్లల కోసం గేమ్ పెడితే వీళ్ళు పేరెంట్స్ తీసుకొని వస్తారు. పెద్దవాళ్ళ కోసం ఏదైనా చిన్న గేమ్ పెడితే వీళ్ళందరూ వస్తారు, ఇంటరాక్ట్ అవుతారు. ఇంటరాక్ట్ అయితే మాత్రమే మీరు అప్పుడు ఏమైనా చెప్తే వీళ్ళు వింటారు, అంతే కదా. So you're all very creative, అందరూ బాగా క్రియేటివ్ లాగా ఉన్నారు. సో మీ క్రియేటివిటీ చూసుకొని ఏదో ఒక గేమ్స్ పెట్టండి. అందరికీ ఆ కింద పిలిపించి హాఫ్ అన్ అవర్ ఆడుకోండి. ఆడుకున్న తర్వాత మీరు వీళ్ళతోటి ర్యాలీ చేయండి. ఓకే, మీరు కూడా హ్యాపీ అవుతారు, వీళ్ళు కూడా హ్యాపీ అవుతారు. మీరు ఏదైనా చెప్తే వింటారు. So next 10 days, 10 15 days, 15 కూడా కాదు, 13 మే 12 వరకు మనకు, 12 డేస్ వరకు మనకు, 11 డేస్ వరకు పని ఉంది. ప్రతిరోజు let us do something great. అంటే you are all brand ambassadors of the city is what I believe. Not today, not tomorrow, every time. ఏదైనా పని ఉంటే సరే మీరే చేస్తున్నారు జీడబ్ల్యూసీ అంతే కదా. ఎక్కడైనా మనకు ఏ మెసేజ్ పంపాలి, ఏ కలెక్ట్ చేయాలి, ఏది బిఏలో పని ఉంటే, ఏదైనా ఉంటే మీరే అందరూ చేస్తున్నారు. So to me you are ambassadors throughout the year. So ఆ విధంగానే నెక్స్ట్ 10 డేస్ కూడా తీసుకోండి. మంచి ఇలా మోటివేషన్ లాగా, ఇలా ఎంతూజియాజంతోనే పని చేయండి. And let us increase the